ఇగో బండి జుయ్ అని వచ్చింది. రాని రాగానే ఇగో మన నారాయణరావు పటేల్ దిగిండు. దిగంగానే నమస్తే పెడుతున్నారు అందరికీ. ఏందా ఈ ప్రోగ్రాము ఎక్కడ అని అనుకుంటున్నారా? అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక కంటి దవాఖానా మన ఎల్వి ప్రసాద్, అదే శ్రీ గోపాలరావు I institute, ఈ మన కంటి ఆసుపత్రి అన్నమాట. అవును, ఈ ముధోల్ నియోజకవర్గమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రము, అదేవిధంగా మహారాష్ట్ర చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రెండవ జీవితాన్ని ప్రసాదిస్తున్నటువంటి హాస్పిటల్. అగో, రెండవ జీవితం ఎట్లా ప్రసాదిస్తున్నదయ్యా అని అనుకుంటున్నారా? అవును, ఎవరైతే మనిషికి మనిషి పుట్టుక పుట్టి ఈ రెండు కళ్ళు ఒకవేళ లేకపోతే, రెండు కళ్ళను కోల్పోతే ఈ ప్రపంచాన్ని మొత్తం కోల్పోయినట్టే. అలాంటిది తిరిగి ప్రపంచాన్ని చూపిస్తున్నారంటే మన ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నారాయణరావు పటేల్ గారి యొక్క తండ్రి పేరు మీద నిర్మించినటువంటి ఈ గోపాలరావు I institute అన్నమాట. అవును, కొన్ని వందల మందికి మరి రెండో జీవితాన్ని ప్రసాదిస్తున్నదన్నమాట. ఇక గా కార్యక్రమంలో భాగంగానే గివ్వలటికి దాదాపు కొన్ని లక్షల వందల వేల మందికి ఇప్పటివరకు కంటి హాస్పిటల్ అంటే ఈ కంటి ఆపరేషన్ చేసి కొన్ని లక్షల మందికి కంటి చూపునిచ్చినటువంటి ఘనత ఈ హాస్పిటల్ది. అందుకు గాను ఈరోజు 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను అక్కడ ఉన్నటువంటి మొత్తం స్టాఫు, ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసినటువంటి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్ల నుంచి వచ్చినటువంటి అక్కడ సిబ్బంది మొత్తం కలిసి ఈ 28వ వార్షికోత్సవాన్ని అక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమానికి గాను మన ముధోల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మన I institute chairman అయినటువంటి మన నారాయణరావు పటేల్ గారికి అక్కడ పిలిచి ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ప్రతి ఒక్కరు మాట్లాడుతూ, ఇక్కడ ముధోల్ నియోజకవర్గం అనగానే, ముధోల్ గ్రామం అనగానే చాలా చిన్న ఊరు ఉంటుంది, చాలా చిన్న హాస్పిటల్ ఉంటుందేమో అనుకున్నాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడి వాతావరణము, ఇక్కడ ఈ ప్రజల యొక్క ప్రేమానురాగాలు చూస్తుంటే చాలా మాకు ఆనందం అనిపించిందని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ గారు మాట్లాడుతూ, ఈ ముధోల్ నియోజకవర్గంలో ఇప్పటివరకు లక్షల మందికి ఈ కంటి చూపును ఇప్పించినటువంటి ఘనత ఈ ఇన్స్టిట్యూట్ దాన్ని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఎవరికైతే ఈ రెండు కళ్ళు లేక నరాల బలహీనత వల్ల కంటి చూపు దెబ్బతిన్నదో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది యొక్క ప్రోత్సాహం వల్ల రెండు గవర్నమెంట్ జాబులను కూడా పొందడం జరిగిందట. అందుకు గాను ఎవరైనా ఒకవేళ మీకు కంటి చూపు లేదని బాధపడకుండా ఖచ్చితంగా మన ముధోల్లో ఉన్నటువంటి ఆ ఇన్స్టిట్యూట్కు వచ్చి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, అదేవిధంగా పెద్దల యొక్క సలహాలు తీసుకొని, వాళ్ళు ఇచ్చే బుక్స్ చదువుకొని మీరు గవర్నమెంట్ జాబ్ను కూడా అక్కడ ప్రిపేర్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ను కూడా అక్కడ పొందొచ్చు అని అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కేక్ను అక్కడ కట్ చేసి ఈ విధంగా నారాయణరావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి తినిపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా అక్కడ కావాల్సినటువంటి వసతుల గురించి, అక్కడ వచ్చే పేషెంట్ల గురించి అక్కడ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అక్కడ ఆప్యాయతగా పలకరించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్ ఉందో మొత్తం అక్కడ తిరిగి పరిశీలించడం జరిగిందన్నమాట. ఇక ఇదే కాకుండా ఇది పాత ఆసుపత్రి. ఈ పాత ఆసుపత్రితో పాటుగా ఇంకా మరో కొత్త ఆసుపత్రిని దాని పక్కకే మనకు సదుపాయాల నిమిత్తము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే అయితే ఇక్కడ ఉన్నటువంటి పరికరాలు, అక్కడ ఏర్పాటు చేసినటువంటి గదులు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఈ విధంగా నారాయణరావు పటేల్ గారు తిరిగి మొత్తము అక్కడ ఉన్నటువంటి అన్ని సదుపాయాలను చూడడం జరిగింది. దాంతోపాటుగా అక్కడ ఎలాంటి సౌకర్యాలు కావాలా, ప్రభుత్వం నుండి ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు కావాలో అక్కడ డాక్టర్ల ద్వారా తెలుసుకోవడం కూడా జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే నూతన పరికరాలను ఏదైతే హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్లో, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో, సరోజిని నాయుడు హాస్పిటల్లో ఉన్నటువంటి నూతన పరికరాలు ఉంటాయో ఆ పరికరాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పేషెంట్లకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మంచి హాళ్ళను, వెయిటింగ్ హాళ్ళను, అదేవిధంగా ఇంకా ఏదైతే ఇక్కడ మన ముధోల్ నియోజకవర్గంలో దాదాపు హైదరాబాద్ పట్టణంలో పెద్ద ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రికి సంబంధించినటువంటి 50% పని, అంటే 50% మొత్తం ట్రీట్మెంట్ ఇక్కడనే జరిగిపోతుందని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులను పొందినటువంటి హాస్పిటల్ మన ఈ ముధోల్ హాస్పిటల్ అని, అదేవిధంగా ప్రతి సంవత్సరము దాదాపు 20 కేటగిరీలో మనకు కంటి ఆసుపత్రికి సంబంధించినటువంటి అక్కడ బహుమతులను ప్రకటిస్తారు. అందులో 20కు 20 ప్రైజులను కూడా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మన I institute మాత్రమే దాన్ని పొందగలుగుతున్నది దాదాపు ఈ 20 సంవత్సరాల నుంచి అని కూడా అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, లీడర్లు మన నారాయణరావు పటేల్ గారితో ఇక్కడ ఫోటోను, సెల్ఫీని కూడా దిగడం జరిగిందన్నమాట. అంతేకాకుండా నారాయణరావు పటేల్ గారు చేస్తున్నటువంటి కృషి గురించి అక్కడ మాట్లాడుతూ చాలా సంతోషానికి కూడా గురి కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణరావు పటేల్ గారితో పాటు శంకర్ చంద్రే గారు, ప్రేమ్నాథ్ రెడ్డి గారు, రమేష్ గారు, అదేవిధంగా ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, గోవింద్ పటేల్ గారు తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
కేవలం జిఎన్ రావు గారి ప్రోద్బలంతో ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి 38 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రైమరీ సెంటర్ కూడా మన భోస్లే గోపాలరావు పటేల్కి 28 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులు రాజశేఖర్ గారు, డాక్టర్ వివేక్ గారు, తర్జన గారు, డాక్టర్ ప్రణీతిక గారు, సందీప్ గారు, విమలా గారు, నగేష్ గారు, సాయన్న గారు, మరి ఈ ఆసుపత్రి సిబ్బంది సోదరులు, సిబ్బంది సోదరుమణులు, మరి ఈ ఆసుపత్రి ఇక్కడ రావడం వలన జిఎన్ రావు గారు, రాజశేఖర్ గారి సహాయ సహకారాలతో కంటి చూపే కాకుండా దాదాపుగా నాకు తెలిసినంత మట్టుకు 1000 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఈ రోజుల్లో ఉపాధి సామాన్యమైన విషయం కాదు. కంటి చూపు విషయంలో ఎలా కూడా రూరల్లో ఇది మీ అందరికీ తెలియదు, ముధోల్ వరల్డ్ మోడల్ ఆసుపత్రి. వరల్డ్ అంటే ప్రపంచంలో, ఇంతకుముందు ఆసియాలో ఉండే, ఇప్పుడు ప్రపంచంలో ఒక మోడల్గా రూరల్ సెంటర్లో ఈ ఆసుపత్రి పేరు ప్రఖ్యాతలు కాంచిందంటే మామూలైన విషయం కాదు ఇది. గతంలో ముందు చూపుతో జిఎన్ రావు గారి కోరిక మూలాన అప్పటి కలెక్టర్ సుకుమార్ గారు ఉన్నారు. గవర్నమెంట్ భూమి తీసుకోవాలంటే క్యాబినెట్ అప్రూవల్ కావాలి. నాతో ఆయన సంబంధాలు ఉన్నప్పుడు వితౌట్ క్యాబినెట్ అప్రూవల్ మేము ఈ ల్యాండ్ వీళ్ళకి అందించడం జరిగింది. తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కలెక్టర్కు మెమో వస్తే ఆ మెమో రద్దు చేయించి క్యాబినెట్లో దాన్ని మేము ఓకే చేయించి ఈ ల్యాండ్ ఇక్కడ కేటాయించడం జరిగింది. మరి అంతేకాకుండా ఇప్పుడు కూడా మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన దగ్గర ఇంటికి వచ్చారు, మీకు తెలుసు అందరికీ. దాదాపుగా అరగంట కంటే నా దగ్గర ఆసుపత్రి ఇట్లా ఆసియాలో టాప్ ఉన్నది, ఇక్కడ పేద ప్రజలు జరుగుతుంది అన్న మీరు పంపించండి. 5 ఎకర్స్ లోపలైతే నాకే పవర్స్ ఉంటాయి, 5 ఎకర్స్ కంటే పైన ఉంటే క్యాబినెట్ పంపాలా, నా పవర్లోనే వస్తే నేను తప్పకుండా గవర్నమెంట్ రేట్ ప్రకారం డబ్బులు చెల్లించండి, ఆ ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ల్యాండ్ కూడా ఇప్పుడు రాజశేఖర్ గారికి చెప్పడం జరిగింది. 2.5 ఎకరాలు 3 ఎకరాల ల్యాండ్ ఉంది. ఒకవేళ మేము వాళ్ళకి డబ్బులు కూడా పే చేసాం, అప్పుడు నేను చైర్మన్ ఉన్నప్పుడు అసైన్మెంట్ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం, వాళ్ళకి నష్టం జరగద్దని ఇప్పుడు డబ్బులు కూడా పే చేసి గవర్నమెంట్ డబ్బులు కూడా మేమే పే చేసి ఆ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ చిన్న చిన్న కోరికల్లో ఇవి ఇక్కడ సభాముఖం చెప్పడం కాదు, రాజశేఖర్ గారు పెద్ద మనసు వాళ్ళ కుటుంబాల్లో ఉన్న పిల్లలకు ఆ రీహాబిలిటేషన్ అవకాశం కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఏదేమైనప్పటికీ ఇక్కడ చుట్టుపక్కల మన కోటి రూపాయల కంటే ఎక్కువ రేటు పలుకుతుంది. ఈ రేటులో మనం కొనుక్కోలేము. ఇక్కడ అభివృద్ధి చెందాలంటే గతంలో నేను శాసనసభ ఉన్నప్పుడు 40 ఎకరాలు మనం రెసిడెన్షియల్ స్కూల్కి ఇప్పించాం. ఎందుకోసం ఇది వసతిలో రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వ భూమి అక్కడ ఉండే ఆ 40 ఎకరాలు ఇప్పించి అక్కడ పెద్ద ఒక వసతిగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా జర్నలిస్ట్ కాలనీ కూడా పక్కకే జరిగింది. వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, రోడ్ లేకుండా నేను వచ్చినప్పుడు రోడ్ ఇస్తా అని చెప్పాను. ఆ రోడ్ కూడా మీకు జర్నలిస్ట్ వాళ్ళకు మన ప్రొసీడింగ్ కాపీస్ మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు చేసుకుంటే వాళ్ళ రోడ్ కూడా మంజూరు చేయడం జరిగింది, ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదేమైనప్పటికీ నాన్ పేయింగ్లో దాదాపుగా 7,41,824 మందికి మనము పరీక్షలు చేయడం జరిగింది ఇక్కడ. ఇంతేకాకుండా నిర్మల్ జిల్లా పూర్తిగా ఇంటింటికి వెళ్ళి సాయన్న ఆధ్వర్యంలో ఆ సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. సామాన్య ప్రజలకు ఇంటి దగ్గరనే సేవలు అందించాలని ఈ ఆసుపత్రి ద్వారా 13 మండల హెడ్ క్వార్టర్ల సెంటర్స్ కూడా పెట్టడం జరిగింది. చిన్న చిన్న మీ సమస్య ఉంటే వాళ్ళు అక్కడే పరిష్కరిస్తారు. ఎలిజిబుల్ ఉంటే, పేదోడు ఉంటే ముధోల్ ఆసుపత్రికి ఫ్రీ ట్రీట్మెంట్ కోసం, నాన్ పేయింగ్ కోసం పంపుతారు. ఇక్కడ నుంచి వీళ్ళైతే వీళ్ళు 95%, 99% ప్రయత్నం చేస్తారు. కాని పరిస్థితిలో వాళ్ళు హైదరాబాద్ కూడా పంపించి మీకు ఆ అవకాశాన్ని మీ ఇంటి ముందర తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా సర్జరీస్ల విషయానికి వస్తే మనకు పేయింగ్లో 47,332 మంది వస్తే 42,819 మందికి ఫ్రీ ట్రీట్మెంట్ మీకు ఇవ్వడం జరిగింది. నాన్ పేయింగ్లో గవర్నమెంట్ రూపాయి ఇన్వాల్వ్మెంట్ లేకుండా 48% మందికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చిన ఘనత భోస్లే గోపాలరావు పండిట్ గారికి, ఎల్వి ప్రసాద్ గారికి, జిఎన్ రావు గారికి దక్కుతుందని నేను సభాముఖంగా తెలుపడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇప్పటికే మన దగ్గర మొదలు ఒక డాక్టర్తో మొదలుకొని ఈరోజు 6 డాక్టర్ల వరకు, ఒక బిల్డింగ్ ద్వారా మొదలుకొని 2 బిల్డింగ్ రావడం జరిగింది. మరి అంతేకాకుండా మన ప్రాంత వాళ్ళకు ఇంకా ఇక్కడ రీసెర్చ్ సెంటర్ అనుకోండి, డాక్టర్స్ క్వార్టర్స్ అనుకోండి, భూమి కొరత ఉండొద్దనే ఉద్దేశంతో మనం అది నిర్ణయించాం. మరి రాజశేఖర్ గారు కూడా అప్పుడు విమలా గారు, రాజశేఖర్ రెడ్డి గారు దీనికి ఎంత కష్టపడ్డారంటే వాళ్ళు బస్ స్టాండ్ నుంచి ఇక్కడ రావాలంటే ఒక్క మనిషి వాళ్ళకి దొరికేవాడు కారు. కానీ కష్టంతో వాళ్ళు ఈరోజు కృషితో నాస్తి దుర్భిక్ష అనే వర్డ్తో ఈరోజు మనం 0 నుంచి 100కు సాధించడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. కేవలం మరి ఈ స్టాఫ్ అనుకోండి, ఇక్కడ ప్రాంత ఎవరైతే ఈ ఆసుపత్రులు చూపించుకున్న వాళ్ళందరి ఆశీస్సులతో ఈరోజు జిఎన్ రావు గారికి ఇన్ని అవార్డులు వచ్చినాయంటే, ప్రపంచంలో ఎవరి దగ్గర నీకు ఏదైనా ఏముందంటే నువ్వు సమాజానికి ఏం సేవ చేసినావు, ఎన్ని అవార్డులు వచ్చినాయి అంటారు. నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అడుగుతారు. నువ్వు ఏం పిల్లలు ఏం చదువుకున్నావు అనుకుంటున్నావు, కానీ నీకు భూమి ఎంత ఉంది, నీ డబ్బులు ఎంత ఉన్నాయి, నీ దగ్గర బంగారం ఎంత ఉంది, షేర్స్ ఎంత ఉన్నాయని ఎవ్వరు కూడా అడగరు. ప్రపంచంలో మంచి చెడు. ఈరోజు జిఎన్ రావు గారు అప్పుడు 35 సంవత్సరంలో ముగ్గురు మిత్రులతో కలిసి హైదరాబాద్లో ఆ రోజు ఎల్వి ప్రసాద్ గారు, అప్పట్లో జనార్దన్ రెడ్డి గారు సీఎం ఉండే. నేను ఒకసారి జనార్దన్ రెడ్డి గారితో వెళ్ళాను సార్ దగ్గర, ఆయన రెవెన్యూ మినిస్టర్, సెంట్రల్ ఎంపీ అయితే అప్పుడు చెప్పారు జనార్దన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు, జిఎన్ రావు గారు మేము అక్కడ కూర్చుంటే ఆయన కంటి పరీక్ష చేసి వీళ్ళు క్యాబినెట్ డిసిషన్ తీసుకున్న తర్వాతనే మాకు ఎల్వి ప్రసాద్ ల్యాండ్ వచ్చిందని ఆ రోజుల్లో మేము చర్చించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ సమాజంలో చేసిన కార్యాలయ మంచి గుర్తింపు వస్తాయి. ఈరోజు జిఎన్ రావు గారికి ప్రతి 6 నెలలకు ఒక అవార్డు వస్తుంది. ఆ ఆసుపత్రిలో మీకు తెలుసు, అబ్దుల్ కలాం గారు వచ్చారు, శంకర్ దయాళ్ శర్మ గారు వచ్చారు, ప్రియాంక గాంధీ ఇద్దరు కుమారులతో కూడా అక్కడ ఆసుపత్రిలో చెకప్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చే తోడ్పాటుతో ఎంఎస్ జ్యోతి అనుకోండి, జాకబ్ గారు అనుకోండి, నేను నా దాదాపుగా మహారాష్ట్ర నుంచి నాకు ఎక్కువ పరిచయం, ఎంపీసు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళు ఎప్పుడు నేను ఫోన్ చేసిన జాకబ్ గారు వాళ్ళకి రిసీవ్ చేసుకొని మంచి ఆతిథ్యం అందించి ఆసుపత్రికి మంచి పేరు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మాకు పాలిటిక్స్లో తప్పదు, చిన్నవాడి నుంచి పైవాడు కూడా మాకు అడుగుతారు. ఇక మాకు తప్పకుండా నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్స్ ఎప్పుడన్నా మేము చెప్తే విసుగు చెందకుండా, అరే ఏంది ఇది అంటే మా దగ్గర కూడా మేము కూడా మజ్బూరీ కానా మజ్బూర్ ఉంటుంది అంటే మా దగ్గర వస్తారు, మేము కాదని లేకపోతాం. శంకర్ చంద్ర సామాన్య అమ్మాయి వచ్చింది. ఆ టైంలో రాజశేఖర్ గారికి నేను ఫోన్ చేయొద్దు 8 o'clock, ఆయన ఎందుకంటే 5-6 గంటలకు డ్యూటీ ముగించుకుంటాం. ఆమె వచ్చి నా దగ్గర 8 గంటలకు ఏడుస్తున్నది. ఏమంటే వాళ్ళకు ఆమెకు తల్లి ఉంది, తండ్రి చనిపోయిండు, తాత ఆయి కూడా చనిపోయింది, చాలా పేద పిల్ల, డిగ్రీలో డిస్కంటిన్యూ డిగ్రీ చదివింది, ఆమెకు ఉద్యోగం కావాలా. నా దగ్గర కనీసం 100 సార్లు వచ్చింది. ఈ కొన్ని ప్రాజెక్టుల విషయంలో నేను సందీప్కు సాయన్న కూడా చెప్పిన, వాళ్ళు కూడా ఆ ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్నది రాలేదు. ఇక వాళ్ళు నాకు 8 o'clock Rajasekhar గారికి ఫోన్ చేస్తే పటేల్ సాబ్ ఎవరు అద్దారో మీరు చెప్పారు. ఎందుకంటే అటువంటి వాళ్ళకు కూడా మనం దీవెనలు అందుకుంటే ప్రతి మనిషికి దేవునితో సమానం. సమాజంలో ఉన్న పేదవాళ్ళ దీవెనలు కూడా బాగా అవసరం ఉంటాయని ఈ కార్యక్రమం 25 సంవత్సరాలు చూస్తూ చూస్తూ పూర్తయిన సందర్భంలో మరి మాకు ప్రోత్సహించిన రాజశేఖర్ గారు, భీమ్లా గారు, ఈ స్టాఫ్, జిఎన్ రావు గారు, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా
28th anniversary ప్రసాద్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. నేను ఈ పొజిషన్లో ఉన్నా అంటే first of all I congratulate to LV Prasad Institute Mudhole. ఎందుకంటే నాకు ఒక కొటేషన్ బాగా ఇన్స్పైర్ చేసింది. గెలిచి ఓడితే ఓటమి గుర్తుంటుంది, ఓడి గెలిస్తే నీ గెలుపు విజయంలో చరిత్రలో నిలుస్తుంది. నేను కూడా మీలా అందరిలా చిన్న అప్ టు 10th class చాలా నాకు బాగానే ఉండేది. సడన్లీ 10th క్లాస్లో హాస్టల్లో ఉన్నప్పుడు టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. దాని తర్వాత బాగా నా నర్వ్ డ్యామేజ్ అయ్యి లో విజన్ వచ్చింది. అప్పటి నుంచి ఇంకా 1 ఇయర్ డిప్రెషన్, ఏం చేయాలి, అప్పటిదాకా కలర్ఫుల్ ఉన్న లైఫ్ సడన్లీ చీకటి. ప్రజెంట్ నేను అందరూ చూడగలుగుతున్నా కానీ నేను చదవలేను. ఎంత అంటే చిన్నప్పుడు కనిపించలేదు, మనుషుల్ని ఐడెంటిఫై చేస్తే కానీ ఏ మనిషి ఐడెంటిఫై చేయలేదు, అంత ప్రాబ్లం. అందరికీ నేను చెప్పుకోవాలి ఆమె ఏదైనా ప్రాబ్లం ఉంది. ఈవెన్ ఒక కలెక్టర్ కూడా నన్ను నీకేమైంది ఇట్లనే వాళ్ళకు కూడా లో విజన్ ఉంటుందనే తెలియదు. నాకు అప్ టు 10th class తర్వాత ఇక్కడికి వచ్చిన, ఇక్కడికి వస్తే సాయన సార్, బాబురావు సార్ చూసి నాకు సర్టిఫికేట్ ఇప్పించి నా అప్ టు ఇంటర్ డిగ్రీ ఇక్కడనే అయినాయి. దాని తర్వాత ఎక్కడైనా కానీ నాకు వీలే హెల్ప్ చేశారు. ట్రైన్ పాస్ కానీ రైల్వే పాస్ కానీ అసలు ఏముంటాయి, ఈ సర్టిఫికేట్తో నువ్వేం చేయొచ్చు, నీ కెపాసిటీ ఎంత, అన్నీ అసలు నాకేం తెలియని మొత్తం మోటివేట్ వీళ్ళే. వీళ్ళు చేసి అసలు నువ్వు ఇక్కడ ఉండాల్సిన వాడు కాదు, నువ్వు ఇంకా ప్రిపేర్ కావాలి. నాకు సివిల్స్ కూడా ప్రిపేర్ చేశారు. నేను రీసెంట్గా గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా, టీచర్ జాబ్ వచ్చింది, గ్రూప్ 4 జాబ్ వచ్చింది. ఇట్లా మనం ఆపర్చునిటీస్ యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకోవాలంటే మనకు ప్రాపర్ గైడెన్స్ కావాలి. ఆ గైడెన్స్ నాకు ఇక్కడ దొరికింది. సో నేను ఒకవేళ వీళ్ళు కలిసి ఉండకపోతే కూడా ఏదైనా అనుకున్నా అంటే ఎంఎస్డబ్ల్యూ చేసి నాలాగా ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నేను చదువుకున్నా కాబట్టి నేను ఎంత ఈ స్టేజ్లో ఉన్నా వీళ్ళ గైడెన్స్ ద్వారా. ఇట్లా వేరే వాళ్ళకు కూడా నా గైడెన్స్ ఇవ్వాలి అనుకున్నా. ఈ టీచర్ జాబ్ రాకపోతే ఎంఎస్డబ్ల్యూ కోర్స్ చేసి ఇలాగ ఎన్జిఓ లాగా ఏదైనా చేయాలి అనుకున్నా. బట్ సడన్లీ వచ్చి ఇట్లా పిల్లలు సర్వ్ చేస్తున్నా. So once again thank you to LV Prasad Institute Mudhole and Baburao sir, Sayanna sir. Thank you.
నాకు చిన్నప్పటి నుంచి రేచీకటి నుంచి నరాల వీక్నెస్తో 5th 6th నుంచి చూపు అనేది మొత్తం పోయింది. ఇప్పుడు ఏం కనిపించదు. అయితే 5th 6th తర్వాత నేను అసలు 10th వరకే పనిచేద్దాం అనుకున్నా. మొత్తం ఒక ఆత్మన్యూనత భావంతో ఫీల్ అయ్యేవాడిని, ఏం చేయలేకపోతున్నా, ఏం చదవలేకపోతున్నా అని. 10th తర్వాత పనిచేస్తా అనేసరికి నాకు ఇక్కడ సాయన్న సార్ నాకు మంచి మోటివేట్ చేసిండు. మా ఇంటికి వచ్చి మోటివేట్ చేసి ధైర్యం చెప్పిండు. లూయి బ్రెయిలీ గురించి నాకు చెప్పిండు. మధ్యలో చూపిపోయినా కానీ లూయి బ్రెయిలీ బ్రెయిలీ కనిపెట్టి ప్రపంచానికి ఆదర్శమైన చెప్పి నాకు మంచి మోటివేట్ చేయడమే కాకుండా చదువుకోవడానికి కూడా ఆడియో క్యాసెట్లు అరేంజ్ చేస్తుండే.
టాకింగ్ వాచెస్ కానీ, మొబిలిటీ కేన్ కానీ, ఇట్లా అన్ని బుక్స్ ఇవ్వడంతో పాటు చదువుకోవడానికి కూడా 10th నుండి పీజీ వరకు కూడా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ నాకు హెల్ప్ చేసింది. సాయన్న సార్కి కానీ, బాబురావు సార్ కానీ వాళ్ళిద్దరికి కూడా నేను పాదాభివందన తెలియజేసుకుంటున్నా. ఈరోజు గ్రూప్ 4 జూనియర్ అసిస్టెంట్ జాబ్ వచ్చిందంటే నాకు ఈ హాస్పిటలే నాకు కారణం. అలాగే పీజీలో కూడా స్క్రైబ్ ఎగ్జామ్స్ రాయడానికి స్క్రైబ్ లేకుంటే హాస్పిటల్ వాళ్ళు అంటే సాయన్న సారే నాకు అరేంజ్ చేసినాడు. అందుకే నేను మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. యాన్యువల్ డే కాబట్టి సందర్భంగా నేను ఒక కవిత రాసుకున్నా, అది చెప్పమనుకుంటున్నా సార్. ఈ అద్భుతాలను, ఇంద్రధనుసులోని రంగులను, కారు మబ్బుల్లో దాగి ఉన్న చంద్రుడిని, మిలమిల మెరిసే నక్షత్రాలను, నిర్మలమైన నీలాకాశాన్ని, ప్రశాంత వదనంలో సముద్రాన్ని, ఆహ్లాదపరిచే పువ్వులను, అలరించే పసిపిల్లల నవ్వులను, నా చుట్టూ ఉన్న అందమైన మిమ్మల్ని చూడలేకపోయినా కానీ అంతకు మించిన అమ్మ కురిపించే ఆప్యాయతను, నాన్న అందించే అభిమానాన్ని, అన్నలోని ఆత్మీయతను, చెల్లెల్లోని అనురాగాన్ని ఇస్తూ ప్రేమకు ప్రతిరూపాలుగా నిలిచి విశ్వంలోని అద్భుత దృశ్యాల కన్నా కన్నులతో చూడలేని, కవితలతో వర్ణించలేని మీ అందమైన మనసులను చూడగలిగే అపూర్వ అవకాశాన్ని అందించిన ఎల్వి ప్రసాద్ యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు.